మండలం ఊరుమాల్పురం గ్రామం.
నంద్యాల జిల్లా నంద్యాల మండలం ఊడిమార్పురం గ్రామంలో శాకాహార సద్భావన యాత్ర జరుగుతున్నది. ఈ శాకాహార సద్భావన యాత్ర ఉద్దేశం ఏమిటంటే అందరూ శాకాహారులుగా మారాలి, ధ్యానం చేయాలి. ప్రతి ఒక్కరూ కూడా శాకాహారులుగా మారి ధ్యానం చేసినప్పుడే మనకు ఆ జీవుల ఆత్మఘోష మనకు అర్థమవుతుంది. మరి మనం ఎలాగైతే జీవిస్తున్నామో అలాగే అన్ని జీవులు కూడా స్వతంత్రంగా జీవించాలి అన్నదే మా ఉద్దేశం. మరి ఈ గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమిటంటే ధ్యానం చేయాలి, శాకాహారులుగా మారాలి అన్నదే మా ఉద్దేశం. మరి ఈ శాకాహార సద్భావన యాత్రకి హాస్టల్ మాస్టర్స్ అందరినీ ఆహ్వానించుకుందాం. మరి ముందుగా మన గురువు గారైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రి గారిని, అలాగే స్వర్ణమాల అమ్మను, మహావతార్ బాబాజీని, ఆ పరమేశ్వరుని, ఆంజనేయ స్వామిని, సదానంద యోగి గారిని, లాహిరి మహాశయులని, యుక్తేశ్వరి గారిని, స్వామి రామాను, హిమాలయ యోగులను, అలాగే ఎంతోమంది మాస్టర్స్ని ఆహ్వానించుకుంటున్నాం. పంచభూతాలను, భూమాతను, సప్త ఋషులను అందరినీ కూడా ఆహ్వానించుకుందాం. మరి అందరూ వచ్చి ఈ శాకాహార ర్యాలీలో పాల్గొని ఈ శాకాహార సద్భావన యాత్రను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ శాకాహార సద్భావన యాత్ర చేస్తున్నాము. ధ్యానం అంటే, ధ్యానం అంటే, ధ్యానం అంటే హింసా చోడు, హింసా చోడు. చేయాలి, చేయాలి.
పిరమిడ్ ధ్యానమే చేయాలి.
చేయాలి, చేయాలి. మానాలి, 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 మానాలి.
మాంసాహారం మానాలి.
జంతువులను జంతువులను ఏ జీవిని చంపే హక్కు ఏ జీవిని చంపే హక్కు.
ప్రేమించాలి. ప్రేమించాలి. ఎవరికీ లేదు.